ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. అంబర్పేట ప్రేమ్ నగర్లోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ పురోహితులు శృంగారం లక్ష్మణాచార్యులు, తల్లవర్ధుల సంతోష్ శర్మ, శృంగారం ఆచార్య ఆత్రేయుల ఆధ్వర్యంలో మహాశివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున ఐదు గంటల నుండి సాయంత్రం మూడున్నర గంటల వరకు పంచామృత రుద్రాభిషేకం, అనంతరం జలాభిషేకం, రాత్రి పర్వతవర్ధిని శ్రీ రామలింగేశ్వర స్వామివారి శాంతి కళ్యాణం నిర్వహించారు. రాత్రి పదకొండు యాభై నిమిషంలకు లింగోద్భవ కాల సమయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరిగాయి. పండగ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు దేవాలయానికి తరలివచ్చి పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షుడు మల్లేశం గుప్తా, భాస్కర్ రెడ్డి, రవీందర్ గుప్తా, కిషన్ గుప్తా, బాలరెడ్డి, తిరుపతి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళా కంఠుడా ఆదియోగి, ఘనశులదారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నీ పాదధూళిలోన రాలిన విభూదిని తను వెల్ల పూసుకున్న నీకు దాసోహమై, దిగంబర జగంబులోని సాటి ఎవరురా, అహంబున విడనాడినాను రాని సేవలో ఆదియోగి, అరుణాచల శివ
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మనం ప్రేమ్నగర్లోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించిన మహాశివరాత్రి వేడుకల్లో పాల్గొన్నాం. ఈ సందర్భంగా ఈరోజు దేవాలయంలో ఏం జరిగాయో, పూజలు కార్యాల గురించి మన పంతులు గారు ఆత్రేయ గారు మనకు వివరిస్తారు. చెప్పండి.
జై శ్రీరామ్. ప్రేమ బస్తీ వాసులకి, అంబర్పేట నియోజకవర్గం భక్తజన బృందం అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రేమ్నగర్లో ఉన్న శ్రీ వీర అభయాంజనేయ స్వామి సహిత పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో రంగరంగ వైభవంగా ఉదయకాలం నుండి, అనగా ఉదయం నాలుగు గంటల నుండి స్వామివారికి సంకల్పంతో కూడినటువంటి ఒక విశేషమైనటువంటి పంచామృత అభిషేకములతో, సుగంధ ద్రవ్యములతో అభిషేకాలతో చక్కగా అలంకరించి ఉన్నారు స్వామివారు. అలాగే ఈరోజు మధ్యాహ్న సమయంలో మరో కాస్త అభిషేక కార్యక్రమం పురస్కరించుకొని ఆ తర్వాత సాయంత్రం వేళ రంగరంగ వైభవంగా స్వామివారికి జలాభిషేక కార్యక్రమం ప్రారంభమవుతుంది సాయంత్రం ఐదు గంటల నుంచి. తర్వాత సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కనుల పండుగ జరుగుతుంది. అనంతరం పదకొండు గంటల యాభై నిమిషముల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషముల వరకు లింగోద్భవ కాల సమయం అంటారు కదా, ఆ సమయంలో భగవంతునికి జలాభిషేకమే కానీ పాలాభిషేకం, క్షీరోదక స్నానం అనగా పాలాభిషేకం కావచ్చు, ఇలా అన్ని రకములతోని స్వామివారికి ఆ సమయం అనేది చాలా మహాశివరాత్రి నున్న ఆ సమయం అనేది చాలా ప్రాముఖ్యమైనది లింగోద్భవ కాల సమయం కనుక ఆ సమయంలో స్వామివారి జలాభిషేక కార్యక్రమం, అనంతరం భజన కార్యక్రమం, అలాంటి కార్యక్రమ మహోత్సవాలు, అలాగే వీధోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇదే ప్రేమ్ నగర్ వాస్తవ్యంలో రెండు కళ్యాణాలు రంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. మరి శివాలయ ప్రాంగణం ప్రాచీనమైనటువంటి శివాలయం, ముప్పై సంవత్సరాల దేవస్థానంగా పేరు పడిన శ్రీ మల్లికార్జున స్వామి సమేత శ్రీ భ్రమరాంబిక దేవస్థానంలో కూడా సాయంత్రం వేళ చక్కగా రంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణోత్సవం, ఆ తర్వాత వీధోత్సవం, ఆ తర్వాత భజన కార్యక్రమం నిర్వహిస్తూ జాగరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్. నమహర పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
ఈరోజు శివరాత్రి సందర్భంగా ఆంజనేయ స్వామి శివాలయ శివాలయంలో ఈరోజు ఉదయం నుండి ఉదయం నుండి ఐదు గంటల నుండి అభిషేకాలు ప్రారంభమయ్యాయి. సాయంత్రం ఐదు గంటలకు జలాభిషేకము, రాత్రి తొమ్మిదిన్నర గంటలకు కళ్యాణ కార్యక్రమము, తర్వాత రాత్రి లింగో లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది. శివరాత్రి
జాగరణ కార్యక్రమం ఎలా జరుగుతుంది?
జాగరణ కార్యక్రమం ఉంటుంది. శివరాత్రి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.